లాజరు, మరియా, మార్తా వారింటికి యేసు వెళ్ళినప్పుడు యేసు పాదాల దగ్గర మాత్రమే కూర్చునే పని ఎవరు చేశారు? మరియా. ఈవెన్ మార్త కూడా మంచిదే, చెడ్డదనేమి. ఆవిడ ఎప్పుడు చూసినా ఈ కూర్చుని వాక్యం వింటున్నా, వాక్యం చెబుతున్న వాళ్ళకి ఏం సిద్ధం చేసి ఇవ్వాలి, కుడుంలా ఇడ్లీలా చపాతీలా అన్నట్టు ఆవిడ ఎప్పుడు ఆ పని మీద ఉండేది. కానీ ఇవి కేవలము దండగా, ఈయన చెబుతున్న ప్రతి మాటలో జీవం ఉంది అని గ్రహించిన మరియ మాత్రం యేసు పాదాలు వదలకుండా పాదాల దగ్గరే కూర్చుండిపోయింది. దేవుని దగ్గరగా ఎరిగిన వారు ఆయన పాదాలు మహాభాగ్యము అని ఎంచుకుంటారు. దేవుని కాస్త అవసరాలకు వాడుకున్న వాళ్ళు, మన మితులు ఉన్నాయి కదా, మన మితి ప్రకారం భక్తి చేయాలి కానీ, మన పరిమితి ప్రకారం భక్తి చేయాలి కానీ అంటూ తర్కాన్ని, లాజిక్ను వాడుకొని భక్తి చేసే వాళ్ళకి దేవుడు ఎప్పుడు, దేవుని సన్నిధి ఎప్పుడు కూడా అందంగా మరియు ముఖ్యంగా ఆనందంగా తొయ్యదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆయనతో సహవాసం ఉన్నోళ్ళు గంటలు, రోజులు తరబడి, నెలలు, సంవత్సరాల తరబడి ఆయన పాదాల దగ్గర మిగిలిపోవాలి అనుకుంటారు. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆయనతో నడవడం నేర్చిన వారికి మాత్రమే అర్థమయ్యే భాష ఇది. ఆయనతో నడవడం, ఆయన సుగుణాలు అనుభవించడం రాని వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి ఇది చేదు, అసహ్యం, అలాగే అంటాడులే అన్నట్టు ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.